హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. పాలతాలికలు పొడవుగా విరిగిపోకుండా, అలాగే తడిపిండి కాకుండా పొడి పిండితో కూడా చాలా ఈజీగా పండగ రోజు హడావిడి లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. మొదటిసారి చేసేవారైనా సరే అండి, నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్తో చాలా బాగా పాలతాలికలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి వెడల్పుగా ఉండే ఏదైనా గిన్నెను తీసుకోండి. ఇందులోకి హాఫ్ లీటరు వాటర్ పోసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని పావు కప్పు సగ్గుబియ్యం వేసి బాగా ఉడికించుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల సగ్గుబియ్యం అడుగు పట్టకుండా అలాగే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టి మూత పెట్టుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేలోపు మనం పిండిని కలుపుకుందాం. తర్వాత పిండిని కలుపుకోవడం కోసం స్టవ్ వెలిగించి మరొక గిన్నె పెట్టుకొని అందులోకి one and half cup water పోసుకొని వన్ టేబుల్ స్పూను బెల్లం వేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకొని ఒకసారి బాయిల్ చేసుకొని స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎంతైతే పిండి తీసుకుంటామో అన్ని వాటర్ తీసుకోండి. తర్వాత వన్ అండ్ హాఫ్ కప్పు వరి పిండి తీసుకోండి. పొడి బియ్యం పిండేనండి. నేను వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను, అందుకే one and half cup water తీసుకున్నాను. అలాగే రెండు స్పూన్లు మైదా వేసుకోవాలి. మైదా వేసుకోవడం వల్ల పిండి జిగురొచ్చి పాలతాలికలు విరిగిపోకుండా వస్తాయి. కొంచెం కొంచెంగా ఈ బెల్లం పాకాన్ని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి గెరిటె సహాయంతో కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోవాలి. వేడి నీళ్ళు పోసి మైదా పిండి వేసి కలుపుకోవడం వల్ల పిండి జిగురొచ్చి తాలికలు విరిగిపోకుండా వస్తాయి. ఈ బెల్లం నీళ్ళే సరిపోవండి, కొన్ని పాలు కూడా పోసి పిండిని కలుపుకోవాలి. పాలతో కలుపుకోవడం వల్ల తాలికలు మంచి టేస్ట్ వస్తాయి. ఈ పిండి ముద్దని చపాతీ ముద్దలాగా బాగా సాఫ్ట్గా కలుపుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు జిగురు వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చక్రాల గిద్దలు తీసుకొని ఈ విధంగా బెజ్జాలు ఉన్న గిద్దలను తీసుకోండి. చేతికి నెయ్యి రాసుకొని కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని చక్రాల గిద్దలో ఫిల్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక గిద్దలు లేకపోతే చేత్తో అయినా సరే అండి, సన్నగా పొడవుగా చేసుకొని కాగుతున్న వాటిలో వేసుకోవచ్చు. తర్వాత సగ్గుబియ్యం ఉడికినాయో లేదో చూద్దాము. సగ్గుబియ్యం ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇందులోకి హాఫ్ లీటరు పాలు పోసుకుందాం. అలాగే మరొక హాఫ్ లీటరు వాటర్ కూడా పోసుకొని వీటిని బాగా బాయిల్ చేసుకుందామండి. ఇందులోకి మనం గిద్దల్లో పిండి పెట్టుకున్నాం కదా, దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో కట్ చేసుకుంటూ తాలికల్ని చుట్టుకోండి. అలాగే తాలికలు వేసిన వెంటనే గెరిట పెట్టి కదిలించొద్దండి, విరిగిపోతాయి. మూత పెట్టి ఒక్క నిమిషం పాటు ఉంచుకున్న తర్వాత ఒకసారి కదిలించండి. ఈలోపు గిద్దెలోకి మరికొద్దిగా పిండి తీసుకొని తాలికల్ని మరొకసారి చుట్టుకుందాము. వెంటనే కదిలించారంటే విరిగిపోతాయండి. నేను తీసుకున్న ఈ పిండికి వన్ లీటరు పాలు సరిపోతాయండి. తాలికలు చుట్టుకున్న వెంటనే గెరిట పెట్టి అటు ఇటు కదిలించొద్దండి. ఒక్క నిమిషం పాటు వదిలేసి తర్వాత నిదానంగా ఒకసారి కలుపుకోండి. తర్వాత తాలికలు చుట్టుకోగా కొద్దిగా పిండిని మిగిల్చుకోవాలండి. ఈ పిండిలోకి హాఫ్ కేజీ బెల్లం, అంటే మా కప్పున్నర పిండి తీసుకున్నాం కదా, రెండు కప్పులు బెల్లం వేసుకొని ఈ పిండిలోకి కొద్దిగా పాలు పోసుకొని, అంటే ఒక చిన్న గ్లాస్ పాలు పోసుకోండి. ఈ పిండినంతటినీ క్రీమ్ లాగా కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరగకపోయినా పర్వాలేదండి, పిండి మాత్రం ఉండలు లేకుండా కలుపుకుంటే సరిపోతుంది. ఈ ఈలోపు తాలికలు ఉడుకుతాయండి. ఒకసారి ఉడికినాయో లేదో చెక్ చేసుకోవాలి. మధ్యలోకి స్మూత్గా కనుక విరిగిపోతే తాలికలు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం కలిపెట్టుకున్న పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. నిదానంగా పోసుకుంటూ కలుపుకోండి, లేదంటే ఒకే చోట ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఆ ప్లేట్లోకి ఇంకొన్ని పాలు పోసుకొని వేసుకుందాము. నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి, అందుకే కొంచెం కలరు వేరే కలర్లో ఉంది. అలాగే ఇందులో రెండు స్పూన్లు పంచదార కూడా వేసుకోండి. పంచదార వేయడం వల్ల బెల్లంలో ఏదైనా వగరు, ఉప్పు అలాంటిది ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. తాలికలు మంచి టేస్ట్ వస్తాయండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకొని ఈ విధంగా ఉడుకు పట్టాలండి పిండి అంతా. అప్పుడే పచ్చి వాసన లేకుండా ఉంటుంది. తర్వాత ఇందులోకి నాలుగు యాలకులు, అలాగే నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోండి. పూర్తిగా ఉడుకంతా ఆగిపోయేంత వరకు వెయిట్ చేసి ఇందులోకి హాఫ్ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ముందే వేసుకుంటే తాలికలు విరిగిపోయినట్లుగా వస్తాయండి, చూడ్డానికి అంత బాగోదు. ఫైనల్గా స్టవ్ ఆపేసి ఉప్పు వేసుకోవాలి.
కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉంచుకోండి, ఎందుకంటే చల్లారే కొద్దీ కొద్దిగా గట్టిగా అవుతుంది. ఒకవేళ గట్టిగా అనిపిస్తే మీరు కాచి చల్లార్చిన పాలును పోసుకోండి, సరిపోతుంది. చూసారుగా, పాలు తాలికలు కూడా విరిగిపోకుండా చాలా పొడవుగా బాగా వచ్చినాయండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను చెప్పిన కొలతలు టిప్స్ పాటిస్తూ పాలతాలికలు చేశారంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.